నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్త
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
రాష్ట్రంలో అన్ని నగరపాలక సంస్థల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికుల ఉద్యోగుల వేతనం కొరకు రాష్ట్ర ఆర్థిక శాఖ ద్వారా విడుదలైన జీవో ఆర్టీ నైన్ సెవెంటీ ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, కార్మికులకు అన్యాయం జరుగుతుందని, తక్షణం ఆ జీవో నిలిపివేసేలా ప్రభుత్వంతో మాట్లాడాలని రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిఎస్ శ్రీకాంత్కు ఈరోజు రామగుండం నగరపాలక అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మహంకాళి స్వామితో పాటుగా బండారి రవిగౌడ్, అశోక్, ఉదయ్, శ్రీను, కాంపెల్లి శంకర్, బిల్ కలెక్టర్లు సురేందర్, వివిధ విభాగాల అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఈ వినతి పత్రం అందించిన వారిలో ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మానవీయత వెల్లివిరిసింది. నిస్సహాయులకు అపన్నహస్తం అందింది. వారి కళ్ళల్లో ఆనందం విరాజిల్లింది. ఈరోజు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో జరిగిన సేవా కార్యకలాపాలు స్ఫూర్తిని ప్రస్ఫుటం చేశాయి.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అన్ని వర్గాలకు సుపరిచితులు, కార్మిక సంఘ నేతగా కార్మికుల సంక్షేమానికి కృషి జరిపిన N T P C retired assistant manager Mukka Sudarshan పుట్టినరోజు ఈరోజు. అలాగే Sudarshan Singareni retired senior staff nurse Sulochana పెళ్లి రోజు కూడా ఈ రోజే. ఈ సందర్భాలను పురస్కరించుకొని జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖనిలోని ప్రగతి నిస్సాయ ఆశ్రమంలో నిరుపేదలకు, పిల్లలకు ప్యాకెట్ మనీని ఈ దంపతులు అందించారు. ఈ ప్యాకెట్ మనీని C S I Saint Paul church chairman M Laxman Jacob చేతుల మీదుగా అందించారు. ఈ దంపతుల సేవానిరతిని ఆయన అభినందించారు. కాగా రామగుండంలోని తబితా పిల్లల సంరక్షణ కేంద్రంలో కూడా సుదర్శన్ జన్మదిన వేడుక, సుదర్శన్ సులోచన దంపతుల పెళ్లి రోజు ఘనంగా గంభీరంగా జరిగింది. పిల్లల మధ్య కేకును కట్ చేశారు, అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో తబితా ఆశ్రమ నిర్వాహకుడు వీరేంద్ర నాయక్ ఉన్నారు.
ప్రతి ఆశ్రమ ఈ యొక్క కేంద్రములో నిజంగా నిరుపేదలైనటువంటి వారికి ఆశ్రయము కల్పించటము, వారికి ఆయా సందర్భాల్లో సహాయం చేయటం అనేది ఇది దేవుడు ఏర్పాటు చేసిన గొప్ప కార్యము. సుదర్శన్ మరి సులోచనమ్మ వారి యొక్క బర్త్డే సందర్భంగా, మ్యారేజ్ డే సందర్భంగా వారు ఆ గొప్ప మహత్ కార్యము వారు జరిగిస్తూ ఉంటున్నారు. దేవుడు వారిని ఎల్లవేళలా దీవించాలని, దేవుడు వారిని రాబోయే కాలంలో వారి కుటుంబాన్ని అభివృద్ధిపరిచి ఈ యొక్క ని నిరుత్సాహ స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క వ్యక్తులకు సహాయం చేసినట్లయితే దేవుడు అంటాడు, ఇది నాకు సహాయం చేసినట్లే. కాబట్టి దేవునికి సహాయం చేసినటువంటి మీరు రాబోయే కాలంలో ఇంకా ఉన్నతమైన స్థితిలో ఎదుగు ఎదగాలని అభిషక్తిని కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మీరు అనేకము జరిగించుకుంటూ దేవుని యొక్క ఆశీస్సులు, దేవుని యొక్క ఆశీర్వాదములు.
Clap, clap, clap.
అలాగే ఎన్టీపీసీ ఉద్యోగి కార్మిక ప్రాంతంలో అన్ని వర్గాల అభిమానాన్ని చూరగొన్న కార్పొరేటర్ కొలిపాక సుజాత భర్త కొలిపాక మల్లయ్య జన్మదినం ఈరోజు. ఈ సందర్భంగా మల్లయ్య వీరాభిమాని అజ్ఞాతంగా ఓ మహత్కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖనిలోని కరీంనగర్ ఆశా జ్యోతిలో దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ప్యాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా సేవా నిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు ఈ దేవదాస్, ఎం కర్ణసాగర్, కరీంనగర్ ఆశాజ్యోతి బాధ్యులు లిటిల్, తిరుమల, లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
ఈరోజు మన ఆ, ఈ కార్యక్రమం ఎందుకంటే కొలిపాక సుజాత, ఆ, కొలిపాక మల్లయ్య కొలిపాక మల్లయ్య గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మనకి ఆ, అన్న మన ఇక్కడ ఆశ్రయలో ఉన్నటువంటి నిరుపేద నిస్సహాయాలకు ప్యాకెట్ మనీ గాంధీ జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు గాంధీ సార్ ఎప్పటి చేస్తూనే ఉంటాడు. మమ్మల్ని ప్రతిసారి గుర్తించుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మాకు గొప్ప విషయం, మా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా మల్లయ్య గారికి, సుజాత గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి మధ్యలో ఇలాంటి ఆ, నిరుపేద బడుగు బలహీన వర్గాల ఆ, వాళ్ళ దగ్గర చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు ముందుకు రావడం, ఇట్లాంటి వాళ్ళకి సహాయం చేయడం చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు వీళ్ళు మరీ మరీ ఇంకా ముందు ముందు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాగా ఎన్ఎస్యూఐ రాష్ట్ర సెక్రటరీ దుర్గా ప్రసాద్ తన పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు నిరుపేద చిన్నారుల కోసం ప్యాకెట్ మనీని జ్యోతి గాంధీ ఫౌండేషన్కు అందించారు. అంగన్వాడీ టీచర్ల హెల్పర్ల సంఘ జిల్లా అధ్యక్షురాలు స్వర్ణలత తన బర్త్డే సందర్భంగా ఈరోజు జ్యోతి గాంధీ ఫౌండేషన్కు అంగన్వాడీ బడి పిల్లల కోసం ప్యాకెట్ మనీని అందించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.